హాయ్ హలో, ప్రస్తుతం మనం నూజివీడు నుంచి ఆగిరిపల్లి వెళ్ళే రోడ్డు ప్రక్కన పవన్ ఫిల్లింగ్ స్టేషన్ దగ్గర ఉన్నాము. ప్రస్తుత పరిస్థితుల్లో మనం పెట్రోల్ గురించి ప్రజలకు చాలా మందికి కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. అవి ఏంటంటే, పెట్రోల్ డెన్సిటీ దగ్గర నుంచి కల్తీ ఏ రకంగా జరుగుతుంది, ప్రజలు ఏ రకంగా గుర్తించాలనేది ఇక్కడ మనతో పాటు ఈ పవన్ ఫిల్లింగ్ స్టేషన్ మేనేజర్గా ఉన్నారు.
తప్పండి, మేము చేస్తాం. మీరు కంపెనీ వాళ్ళు అనుకోండి, తప్పు అది. ఏం కలిపేది కాదు కదా అసలు.
సార్ చెప్పండి.
దాంట్లో ఏం కలుపుతారు? మనం ఏమైనా కలుపుతామా? మన దగ్గర ఏమి ఉండదు కదండి. వాళ్ళు పంపించిన లోడ్ మేము ఫిక్స్ చేసుకుంటాం మా దాంట్లో, అంతే.
అంటే ఇప్పుడు వాళ్ళు పంపించిన లోడు ఇక్కడ మీరు ఫిక్స్ చేసి ఇక్కడ కొడతారు.
మేము కొడతా ఉంటాం.
అంటే ఇక్కడ ఏమన్నా మనకు మోసాలు జరగడం కానీ, ఏమన్నా కల్తీ జరగడం కానీ ఎక్కడ ఏముండదండి?
కొడతాం అంతే. ఇక్కడేముండ జరుగుతుంది? ఇక్కడే కల్తీ ఏముందండి జరగటానికి? ఇవాళ ఏమున్నాయి ఫలాని చెప్పండి.
అంటే ఉన్నాయి కదా కొంతమంది, అంటే కృష్ణాలో అటువంటి ఏమన్నా.
కృష్ణా ఉందా? లేకపోతే ఎక్కడుంది? కృష్ణా దొరుకుతుందా? ఓ లీటర్ తెచ్చిపెట్టండి మీరు. మీ టీవీ వాళ్ళకి మేము చెబుతాం, ఓ లీటర్ తెచ్చిపెట్టండి.
అంతా పెట్రోల్ బాగానే వస్తుంది ప్రస్తుతం అంటారు మీరు, అంతేనా?
మాకు వచ్చేదాన్ని బట్టి నేను చెబుతున్నానండి. మాకు వచ్చేది డెన్సిటీ వస్తుంది అక్కడి నుంచి.
డెన్సిటీ దొరకే కంటే ఇప్పుడు చాలా వేరియేషన్ ఉందా అంటారు, దాని గురించి మీరు?
వేరియేషన్ ఉందండి, మరి అదే చెప్పేది నేను. వేరియేషన్ ఉంటుంది. వేరియేషన్ అంటే ఆడు పంపించేది ఇప్పుడు 62 63 పంపిస్తాడండి. దానికి ఒక 60 లేకపోతే 64 ఆ లోపలనే రావాలి మనకి అప్ అండ్ డౌన్. అది పెంచొస్తే మనం దింపుకోకూడదు.
దింపుకోకూడదు. ఒకవేళ మరి ప్రజలు ఒకవేళ ఏమన్నా పెట్రోల్ బంక్ వచ్చి మాకు తేడా వచ్చింది అని అడగాలంటే ఏ రకమైన సౌకర్యాలు ఇక్కడ మనం కల్పించడానికి అవకాశం ఉంటుంది? మీరు ప్రజలకు చెప్పాలి. ఇప్పుడు
సౌకర్యాలు మా ఇది మేము వాడుతున్నాం కదా, మేము చూసుకుంది, మేము తప్పులేదు మా దాంట్లో.
వాటర్ మిక్సింగ్ కలిపినా ఇట్లా వాటర్ వస్తే దాంతోపాటు కొట్టేస్తే కొన్ని బళ్ళు కూడా పాడైపోయిన సందర్భాలు మేము చూసాం.
వాళ్ళు మనకు తెలియదండి, మా దగ్గరికి ఇప్పుడు రాలంట,
అంటే దానివల్ల ఇంజిన్లు కూడా సీజ్ అయిపోయి చాలా ఇబ్బందులు పడిన రకాలుగా ఉన్నాయి.
మాకు తెలియదండి. అది కంపెనీ వాడిని అడగాలి. అది
అంటే మేము వేరే చోట అడిగినప్పుడు వాటర్ టెస్టింగ్ కూడా మనకి
వాటర్ టెస్టింగ్ ఉంటుంది, వాటర్ టెస్టింగ్ ఉంటుందండి. వాటర్ డిప్ కూడా ఉంటుంది దాంట్లో. అదేమన్నా ఎన్నిళ్ళనే వస్తుంది మాకు. ఇంకా దాంట్లో
అదే అదే దాని గురించి అంటే వాటర్ అనేది మిక్సింగ్
వాటర్ పేస్ట్ కూడా వేస్తామండి. వాటర్ పేస్ట్ వేస్తాం, డిప్ పేస్ట్ వేస్తాం మామూలుగా.
అది ఎందుకని ఆ వాటర్ పేస్ట్ అన్ని ఏడు?
ఏంటి
ఇప్పుడు మనకి వాటర్ అనేది కల్తీ దాంట్లో జరగదు కదా, జరిగినప్పుడు వాటర్ టెస్టింగ్ ఇవన్నీ ఎందుకని?
జరగదు మరి. జరగకపోతే ఇప్పుడు మీరు అంటున్నారు కదా, ఇప్పుడు అక్కడ వాటర్ కలిసింది వర్షాలు పడి, అది అట్టనే ఏదన్నా ఇప్పుడు కొండపల్లిలో వర్షం పడింది అనుకోండి, వచ్చిందేమో మేము చూసుకోవాలిగా. వాడు క్లియర్గా పెడతాడు కదా డెన్సిటీకి.
అంటే మీరు మీరు